ముమ్మిడివరం ఓటర్ మహాశయులకు హృదయపూర్వక విజ్ఞప్తి. ఎన్నికలు వచ్చాయి, అభ్యర్థులు కూడా వచ్చి ఓట్లు అడుగుతున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున మాజీ శాసనసభ్యులు మనమంతా బుచ్చిబాబు అని ముద్దుగా మురిపంగా పిలుచుకునే దాట్ల సుబ్బరాజు గారు, వైసీపీ పార్టీ తరపున పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ప్రస్తుత శాసనసభ్యులు. మరి ఆయన ముద్దు పేరేమిటో నాకు తెలియదు. ఈ ఐదేళ్ల కాలంలో ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజలు ఆయనకి చాలా ముద్దు పేర్లు పెట్టారు, ఎన్నెన్నో బిరుదులు ఇచ్చారు. ప్రజల నోళ్ళలో అవి నానుతున్నాయి. ఇన్ని నిక్నేములు, ముద్దు పేర్లు, బిరుదులు ఉన్నటువంటి ఏకైక ప్రజాప్రతినిధి, గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులోకి ఎక్కే అర్హత ఉన్నటువంటి వ్యక్తి ఈ వైసీపీ శాసనసభ్యుడు, ప్రస్తుత వైసీపీ ముమ్మిడివరం నియోజకవర్గం అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు. ఎన్ని ఎన్నెన్ని పేర్లు! కలెక్షన్ కుమార్, కమిషన్ కుమార్, కబ్జా Kumar, liquor Kumar, real estate Kumar, oil company Kumar, అవినీతి కుమార్, అబద్ధాల కుమార్, అబ్బాబ్బాబ్బా లెక్కకు మించి బిరుదులు, నిక్కునేములు, ముద్దు పేర్లు ప్రజల నోట్లో నానుతున్నాయి, మారుమోగుతున్నాయి. అందుకే చెప్తున్నా, ముమ్మిడివరం నియోజకవర్గానికి గతమెంతో ఘన చరిత్ర ఉంది. ఇదొక పుణ్యభూమి, అలాగే ఉద్యమాల పురుటిగడ్డ, పోరాటాల పోతుగడ్డ, సజీవగడ్డ. కొత్తలంకలో కాదర్ వలీ బాబా, ముమ్మిడివరంలో భగవాన్ శ్రీ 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 బాలయోగీశ్వరుడు, కుండలేశ్వరుడు, నిత్య కళ్యాణ నిత్య కళ్యాణస్వామి మురమళ్ళ. ఎక్కడికెళ్ళినా ఎటు చూసినా పాడి పంటలతో, పచ్చటి పొలాలతో, పుణ్యక్షేత్రాలతో శోభిల్లే ఈ ముమ్మిడివరం మట్టిలో ఎందరో మహనీయులు శాసనసభ్యులుగా, మంత్రులుగా, లోక్సభ స్పీకర్లుగా మనకు సేవలందించి స్వర్గస్థులయ్యారు. అదేవిధంగా గతంలో శాసనసభ్యులుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ తరఫున పద్దెనిమిది వందల కోట్ల రూపాయల నిధులు ముమ్మిడివరం నియోజకవర్గానికి తెచ్చి అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి ప్రియుడు మన బుచ్చిబాబు గారు. పద్దెనిమిది కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి అనేక మంది అభాగ్యులకు వైద్యం అందించినటువంటి వ్యక్తి మన బుచ్చిబాబు గారు. కానీ ఈ ఐదేళ్ల కాలంలో ఈ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి ఏలుబడిలో ఒక్క పైసా అభివృద్ధి ఎక్కడన్నా చూపించగలరా? వైసీపీ పార్టీ తరపున పోటీ చేస్తున్న సతీష్ కుమార్ గారు ఆయన శిలాపలకాలేసి ఆగిపోయినటువంటి బిల్డింగులు ఎక్కిరిస్తున్నాయి. ఆయన వాగ్దానం చేసి మర్చిపోయినటువంటి అనేకమైనటువంటి హామీలు ఆయన్ని ప్రశ్నిస్తున్నాయి. అవన్నీ మాట్లాడకుండా ఆయిల్ కంపెనీల దగ్గర నుండి నేను డబ్బులు తెచ్చాను, ఇచ్చాను, ఇంతకంటే గొప్ప ఎవరన్నా చేశారా, నేను ఒక్కడిని తప్ప అని చెప్పి ఆయన ఊరిక గుండెలు బాదుకుంటున్నాడు. ఆ ఆయిల్ కంపెనీల్లో ఇచ్చే డబ్బుల్లో కూడా కమిషన్ చిలక్కొట్టుడు మీకే చెల్లింది. ఓ సతీష్ కుమార్ గారు, కలెక్షన్ కుమార్ గారు, కమిషన్ కుమార్ గారు, లిక్కర్ కుమార్ గారు, రియల్ ఎస్టేట్ కుమార్ గారు, అవినీతి కుమార్ గారు, కబ్జా కుమార్ గారు, క్లబ్బుల కుమార్ గారు, మీకే చెల్లింది. కాబట్టి ఈ ముమ్మిడివరం నియోజకవర్గం నుండి అవినీతిని తరిమి కొట్టండి, కబ్జాకోరులను తరిమి కొట్టండి, ఇసుక మాఫియా, మట్టి మాఫియా డాన్లను తరిమి కొట్టండి, లంచగొండులను తరిమి కొట్టండి. నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన బుచ్చిబాబు గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలు గెలిపించండి. రాబోయే నా వీడియోల్లో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి అవినీతి భాగోతాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ ముందు ఉంచబోతున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.